ప్రముఖ టాలీవుడ్ హీరో manchu manoj గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఇక గతేడాది bhuma mounika reddyని వివాహం చేసుకున్నాడు manchu manoj. అయితే అంతకుముందే మౌనికారెడ్డికి పెళ్ళై ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఇక రీసెంట్గా manchu manoj మౌనిక దంపతులకు కూతురు పుట్టిన విషయం తెలిసిందే. ఇక మౌనిక తన మొదటి కుమారుడు ధైరవ్ పుట్టినరోజు సందర్భంగా అతడి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. హ్యాపీయెస్ట్ బర్త్డే, నీ ప్రేమ, ఎనర్జీ, స్మైల్ అన్నీ కూడా ప్రతిరోజు నన్ను మరింత బెటర్గా మారుస్తున్నాయి. నా జీవితంలోకి వచ్చినందుకు thanks. నువ్వు ఇంకా మరెన్నో అందమైన పుట్టినరోజులు జరుపుకోవాలి. నువ్వు నా చీర్ లీడర్వి. నువ్వు నన్ను చూస్తూ ఉండిపోయినప్పుడు ఎంతో ముద్దొస్తావు. అప్పుడు నేను కూడా పసిపాపనైపోతాను. ఈ జీవితాన్ని ఇంత అందంగా మలచడం నిజంగా గ్రేట్. అమ్మమ్మ, తాతయ్య, నాన్నమ్మ, తాతల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మనోజ్, నేను నీ వెంటే నిలబడతాం. నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని bhuma mounika reddy రాసుకొచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.